Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన చాలా పాస్ మాడదాం. మీకు ఒక మంచి పర్సన్ అయితే పరిచయం చేయడానికి అయితే ఈ రోజు మళ్ళీ వచ్చానండి గుంటూరు. సో గుంటూరులో అయితే వేద్ మోటార్స్ లో ఉన్నాం ప్రెసెంట్. ఇప్పుడైతే ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే చాలా మంది విపరీతంగా కొంటా ఉన్నారు. అందులోనికి ఈ మధ్య కాలంలో అయితే చాలా ఆఫర్లు పెట్టి 1,00,000 రూపాయలకి 3 వెహికల్స్ అని చెప్పేసి ఎలక్ట్రిక్ వెహికల్స్ షోరూమ్ వాళ్ళు సేల్ చేస్తా ఉన్నారు. కస్టమర్స్ ఆ విధంగానే కొంటా ఉన్నారు, ఇంటికైతే తెచ్చుకుంటా ఉన్నారు. అయితే మరి వేద్ మోటార్స్ లో కూడా ఇటువంటి మాట అయితే వినబడతా ఉందన్నమాట, 1,00,000 రూపాయలకి 3 ఎలక్ట్రిక్ స్కూటర్స్ అని చెప్పేసి. సో వేద్ మోటార్ ప్రొపరేటర్ గారు అయినటువంటి శివరాం ప్రసాద్ గారు అయితే మన మధ్యలో ఉన్నారు. ఆయన దగ్గర అయితే కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఉన్నది ఉన్నట్టు ఎక్స్ట్రాడినరీ ఇన్ఫర్మేషన్ అయితే ఆయన ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. ఇటీవల కాలంలో ఈ వీడియోలు చూసి చాలా మంది షాక్ అయ్యారు, ఇదేంటి ఈ వేద్ మోటార్స్ అని ఈయనైనా లేకపోతే ఇంకెవరిదైనా ఈయనేంటి ఎలా మాట్లాడుతున్నారు ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి అని చెప్పేసి అయితే చాలా మంది కామెంట్ చేయడం కూడా జరిగిందనమాట. సో అటువంటి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి పర్సన్ దగ్గరికి అయితే ఈరోజు గుంటూరు రావడం జరిగింది. సో వీడియోకి లైక్ చేయని వారు ఉంటే ఇప్పుడే ఒక లైక్ చేయండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So hi sir, nice meeting.
అందరికీ నమస్కారం. చెప్పండి సార్.
ఫాలోవర్స్ అందరికీ ఒక ఎలక్ట్రిక్ వెహికల్ అయితే సజెస్ట్ చేయాలనుకుంటున్నాను, మంచిది. సో మీ దగ్గర ఏ మోడల్స్ ఉన్నాయి, అసలు వాటి యొక్క ప్రత్యేకత ఏంటి చెప్పండి.
మీ ఫాలోవర్స్ ఎలక్ట్రిక్ స్కూటర్లో నాలెడ్జ్ ఉన్నవాళ్ళ లేని వాళ్ళ?
అంటే ఇద్దరు కూడా ఉన్నారు, ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి పూర్తిగా తెలియని వాళ్ళు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు.
అంటే ఒకటి ఇక్కడ ఓకే. సో ఏంటంటే దీంట్లో క్వాలిటీ, లో క్వాలిటీ అని రెండు మోడల్స్ ఉంటాయి. క్వాలిటీ వెహికల్స్ కొనే వాళ్ళైతే అవి ఒక 10 years 100% పనిచేస్తాయి.
ఓకే
ఎందుకంటే మేము ఈ ఇండస్ట్రీలో 17 ఏళ్ల నుంచి ఉన్నాం. సో ప్రతిసారి కూడా మేము క్వాలిటీ అమ్ముతాం, లో క్వాలిటీ మేము అమ్మే వాళ్ళమే కాదు.
ఓకే,
అందుకని క్వాలిటీ మేము మా కస్టమర్లకు కానీ లేకపోతే మీ కస్టమర్లకు కానీ ఏం చెప్తామంటే కొంచెం ఒక 2,000 ఎక్కువైనా కూడా క్వాలిటీ బళ్ళు కొనుక్కోండి, 10 కాలాల పాటు ఉంటాయి. తక్కువలో వస్తుంది అనుకుంటే మీకు తక్కువ టైమే ఉంటుంది. ఇవాళ చాలా మంది కస్టమర్లు దానికోసం వెంపర్లాడుతున్నారు. తర్వాత ఒక 2-3 ఏళ్ళు ఎందుకు కొన్నామా అని బాధపడే వాళ్ళు ఉన్నారు.
నేను మీకు అదే క్వశ్చన్ వేద్దామని అనుకుంటున్నాను స్ట్రైట్గా అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు మా దగ్గర అన్ని క్వాలిటీ వెహికల్స్ ఉంటాయని చెప్పేసి మీరు అన్నారు కదా. సో ఇప్పుడు 37,000 రూపీస్కి ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా లక్షకి 3 బళ్ళు అని చెప్పేసి అంటున్నారు కదా. సో 37,000కి ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ అంటే దాని బ్యాటరీ ఏంటి, మోటార్ ఏంటి, కంట్రోలర్ ఏంటి, ప్యానల్ ఏంటి, ఫ్రేమ్ ఏంటి, స్క్రీన్ ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. ఎంతవరకు మీరు సపోర్ట్ చేస్తారు? మీరు కూడా సేల్ చేస్తున్నారు కాబట్టి సో మీ వైపు కోసం మాత్రమే కాకుండా మన కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆలోచించి చెప్పండి సార్. ఈ 1,00,000 రూపాయలకి 3 ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఇస్తున్నారు కదా.
అంటే మీరు అడిగింది ఆలోచించాల్సింది మేం కాదండి, కొన్ని కస్టమర్ ఆలోచించాలి. 35,000కి ఏమొస్తుంది మనకి? ఒక సైకిల్ కొంటే వాళ్ళ 25-30 వేలు అవుతుంది.
అవును సార్.
సో స్కూటర్ ఎలా వస్తుంది? కాబట్టి దాంట్లో ఏముంటుంది క్వాలిటీ, ఎందుకు ఇస్తున్నారు వీళ్ళు అనేది కస్టమర్ ఆలోచించాలి. క్వాలిటీ ఉండదు, 100% కూడా చెప్తున్నాం మేము, దాంట్లో క్వాలిటీ ఉండదు.
మరి మీరు ఎందుకు సార్ తెచ్చి అమ్ముతున్నారు?
ఒకటి ఎందుకు అమ్ముతున్నాం అంటే యాక్చువల్గా కస్టమర్లు వస్తున్నారు మా దగ్గరికి, సార్ పలానా చోట 30 లక్షకు 3 ఇస్తున్నారు సార్, ఇంకో చోట లక్షకు 3 ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళు బ్యాక్ అవుతున్నారు. సో మనం అనవసరంగా కస్టమర్ని బ్యాక్ చేయడం ఎందుకు? అందువలన ఆ కాన్సెప్ట్తోనే మేము కూడా చవక బళ్ళు పెట్టాం. చవక అనేది అండర్స్టాండ్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి.
ఇది కస్టమర్కి మీరు డైరెక్ట్ చెప్పేస్తారు సార్.
చెప్పేస్తాం. ఉన్నది నాకు ఉన్నది ఉన్నట్టు చెప్పడమే అలవాటు. వాళ్ళు కొనొచ్చు కొనకపోవచ్చు, అదే డిఫరెంట్ స్టోరీ. బట్ మా దగ్గరకు వచ్చిన ప్రతి కస్టమర్కి చౌకలో కొంటే మాత్రం మీకు క్వాలిటీ ఉండదని ప్రతి కస్టమర్కి చెప్తాం.
ఓకే
సార్ వాళ్ళ ఇష్టం, కొంటారా కొనరా అనేది వాళ్ళ ఇష్టంకి వెళ్తాం. కాబట్టి తప్పకుండా 35,000కో 36,000కో వస్తుంది ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ అంటే క్వాలిటీ తక్కువ వెహికలే 100%.
ఓకే, మీరు ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా డెలివరీ ఇస్తారండి ఆ బండి?
ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ డెలివరీ ఇస్తాం. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఎక్స్ట్రా అవుతుంది, అది వాళ్ళే బేర్ చేయాల్సి వస్తుంది ట్రాన్స్పోర్ట్. మా దగ్గర అవే కాకుండా క్వాలిటీ బళ్ళు కూడా ఉన్నాయి. ఒకే మోడల్
ఇప్పుడు అది చెప్పండి సార్, క్వాలిటీ వెహికల్స్ అయితే మాకు కస్టమర్లకు కావాలి.
కస్టమర్ వెహికల్కి క్వాలిటీ వెహికల్ మా దగ్గర 48 వోల్ట్స్ 49తో స్టార్ట్ అవుతుంది క్వాలిటీ వెహికల్. అది ఇదే ఏదో కాదు, ఇదే క్వాలిటీ వెహికల్. దీని మోడల్ పేరు క్యూట్. ఇది హై క్వాలిటీ వెహికల్. దానికి క్యూఎస్ మోటార్ వాడడం, world class motor, QS motor.
Okay.
ఆ మోటార్తో వస్తుంది ఈ వెహికల్. అన్నీ కూడా స్టాండర్డ్స్, అన్ని హై స్టాండర్డ్స్ ఉంటాయి. మీరు ఇది కొంటే ఒక 10 ఏళ్ళు భయపడాల్సిన అక్కర్లా. చిన్న చిన్న బ్రేక్లు, బ్రేక్ వైర్లు అది కామన్ ఏ బండికైనా అలాంటి.
అవునండి.
సో 100% క్వాలిటీ ఇస్తున్నాం ఈ బండి. ఇది 49,000కు వస్తుంది, 48 వోల్ట్స్. ఇదే దీన్నే 60 కూడా ఇస్తాము, అది 3,000 అదనం అవుతుంది. సో 49 + 3,000 52 అవుతుంది 60 వోల్ట్స్ అయితే. అదే ఇది 60 వోల్ట్స్ అయితే 75 కిలోమీటర్లు వస్తుంది.
ఎంత రేంజ్ వస్తుందండి?
అదే 49,000 48 వోల్ట్స్ అయితే మీకు 60 కిలోమీటర్లు వస్తుంది. ఇదే చౌకలో కూడా ఉన్నాయి సేమ్ బండి, ఇలాగే చూడటానికి ఒకే రకంగా ఉంటుంది.
ఓకే.
కస్టమర్ ఏమీ గుర్తించలేడు. దాన్నే 37కి అమ్ముతున్నాం, దీన్ని 49కి అమ్ముతున్నాం. కస్టమర్కి మేము చెప్పడం తప్ప కస్టమర్ గుర్తించలేడు.
అవును అవును.
కాబట్టి రెండు రకాలు కూడా మా దగ్గర ఉన్నాయి. కానీ ఇంకొకసారి మరొకసారి మీ ఛానల్ ద్వారా ఏం చెప్తున్నానంటే, సార్ దయచేసి చీప్ జోలికి పోకండి. చీప్ జోలికి పోతే మీ జేబులు ఖాళీ. కాబట్టి క్వాలిటీ బళ్ళే కొనుక్కోండి. ఒక 4,000 5,000 ఎక్స్ట్రా అయినా కూడా మీకు మేము 12-14 ఏళ్లుగా వాడుతున్న బళ్ళు మా స్టిల్ ఇవాళ మా దగ్గర ఉన్నాయి. మా దగ్గరికి సర్వీస్కి వస్తాయి, అంత బాగుంటాయి క్వాలిటీ వెహికల్స్.
ఓకే.
ఇవంటారా 2 ఏళ్లకో 3 ఏళ్లకో తర్వాత ఏం చేయాలో నాకు తెలియదు, కస్టమర్కి తెలియదు.
ఓకే.
సో అది మూలన పడేస్తారో లేకపోతే ఇంకోటి చేస్తారో అది కస్టమర్ ఇష్టం. కాబట్టి దయచేసి నా సజెషన్ మాత్రం క్వాలిటీ బళ్ళే కొనుక్కోండి.
ఓకే.
మా దగ్గర క్వాలిటీ బళ్ళు అన్ని రకాలు, చాలా రకాలు ఉన్నాయి.
ఈ 1,00,000 రూపాయలకి 3 వెహికల్స్ అన్నారు కదండి. సో ఈ 1,00,000 రూపాయలకి 3 వెహికల్స్ కాన్సెప్ట్లో ఆ వెహికల్లో ఏమేమి వస్తుందండి అసలు? అంటే వెహికల్ యొక్క రేంజ్ కానీ లేదంటే warranty, battery.
అంటే ఇంకో range almost same 50-55 kilometres అండి. బ్యాటరీ అంటారా, కాస్ట్లీ బండికి యాజ్ ఎ గ్రాఫైన్ వాడతాం, 34H వాడతాం, యామ్టెక్ వాడతాం, యామ్టెక్ చార్జర్ వాడతాం. ఈ రెండు కూడా high quality charger and battery కూడా.
Costly బండికి.
కాస్ట్లీ బండికి అదే, చీప్ బండి కూడా అదే వాడతాం. బ్యాటరీలో తేడా ఉండదు, బండి క్వాలిటీలో తేడా ఉంటుంది. సో అందువల్ల ప్రతి part, each and every part, చివరికి ఇది త్రోటిల్ అనుకోండి, ఈ త్రోటిల్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఇది ఉంటే ఇది ఉంటే ప్రతి చిన్న పార్ట్ నుంచి క్వాలిటీ తేడా ఉంటుంది. కాబట్టి అది 10,000 తక్కువగా ఇవ్వగలుగుతున్నాం. చాసిస్ అంతే, మోటార్ అంతే, కంట్రోలర్ అంతే, ఎవ్రీ పార్ట్. దీంట్లో 100 పార్ట్లు ఉంటే 100 పార్ట్లు కూడా చౌక పార్ట్లు అందులో వాడతాం, ఇందులో మంచి పార్ట్లు వాడతాం. అదొకటే తేడా తప్ప బండి చూడటానికి రెండు ఒకే రకంగా ఉంటాయి.
ఓకే ఓకే. అయితే నేను ఆ బండి ఆల్రెడీ వాడాను కాబట్టి నాకు తెలుసు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, సో క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసినటువంటి వెహికల్ ఏదైతే ఉంటుందో అది మీరు ఒక 10,000 ఎక్కువ పెట్టి కొనుక్కున్న సరే నష్టం అయితే లేదండి. ఎందుకనేసి అంటే సేమ్ పార్టే చీప్ క్వాలిటీ వాడేటప్పుడు అంటే బండి ఆగిపోవడానికి 1.25 లక్ష కారణాలు ఉంటాయి. సో వాటిలోని భాగంగా ఏ త్రోటల దగ్గర ఏదో సెన్సార్ పోయో లేకపోతే ఏదో ఈ బండి ఆగిపోయింది అనుకోండి, మీ ఊర్లో ఉండే మెకానిక్ అది రిపేర్ చేయడు. ఇప్పుడు ఇక్కడ నుంచి మీకు స్పేర్ పార్ట్ సప్లై చేసి ఇదంతా చేసేటప్పుడు కొంచెం టైం అయితే తీసుకుంటుంది. అదే మీరు క్వాలిటీ ఉన్నటువంటి మెటీరియల్ ఉన్న బండి కనుక తీసుకున్నారనుకోండి, సో దాని లైఫ్ అయితే ఎక్కువ వస్తుంది, రిపేర్లు కూడా తక్కువ అవుతాయి అన్నమాట.
రిపేర్లు కూడా తక్కువ వస్తాయి.
సో బండి అనేది ఏ కారణంతో ఆగిపోయినా సరే దాన్ని మూలలు పెట్టేసిన పరిస్థితి అయితే మనం తెచ్చుకోకూడదు. అంటే బ్యాటరీ, మోటారు, కంట్రోలర్ వీటికి వారంటీలు ఉంటాయి. అవి ఆగిపోయినాయంటే షోరూమ్కి వెంటనే పట్టుకెళ్తారు. కానీ ఇలా చిన్న చిన్నవి ఆగిపోతే షోరూమ్కి పట్టుకెళ్ళలేరు, లేకపోతే వాటి డిటెక్షన్ ఇదంతా కూడా కష్టం అవుతుంది. కాబట్టి కొంచెం తక్కువ రేటు బళ్ళు కొనుక్కునే కంటే క్వాలిటీ చూసుకొని ఓ 10,000 ఎక్కువైనా మంచి బండి కొనుక్కుంటే మంచిదని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఆ 35,000-36,000 రూపీస్ని బండిని రీప్లేస్ చేస్తూ మంచి క్వాలిటీ బండి ఇదేనండి మీ దగ్గర ఉన్నది.
ఇది ఇది ఇవి క్వాలిటీ బళ్ళు, క్యూట్ మోడల్లో కస్టమర్ వస్తే అది చూపిస్తాం, ఇది చూపిస్తాం.
క్యూట్ అనే మోడల్.
కస్టమర్ యొక్క క్యాపబిలిటీని బట్టి, వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఏది కావాలంటే అది ఇస్తాం. అంతకుముందు మా దగ్గర ఆ చౌక బళ్ళు ఉండేవి కాదు. రీసెంట్ గా 2-3 మంత్స్ నుంచే మేము కూడా, ఎందుకంటే కస్టమర్లు వచ్చి అడిగి వెళ్తున్నారు కాబట్టి ఆ వ్యాపారం పోగొట్టుకోకూడదనే ఒక ఉద్దేశంతోనే వాటిని కూడా మేము ఇంట్రడ్యూస్ చేయాల్సి వచ్చింది. సో దయచేసి నన్ను పర్సనల్గా అడిగితే కంపల్సరీ క్వాలిటీ బళ్ళే కొనుక్కోమని చెప్తాను.
Okay, thank you so much అండి. సో మీరు ప్రాక్టికల్గా ఉన్నది ఉన్నట్టు నిజంగా నిజం చెప్పేశారు. ఒకవేళ మీకు లక్షకి 3 బళ్ళు కావాలి, లేదా ఒక బండి ప్రైస్ ఎంత అండి?
37,000.
ఒక బండి 37,000, లక్షకి 3 బళ్ళు అంటే GST extra ఉంటుంది అనమాట.
అంతే, 5%, 5%.
ఒక 5% అయితే ఉంటుంది. 1,05,000కి 3 వెహికల్స్ అయితే వచ్చేస్తాయి. సో మీకు ఒకవేళ కావాలనుకుంటే స్క్రీన్ మీద అయితే వేద్ మోటార్స్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. సో గుంటూరులో అయితే ఉంటుంది షోరూమ్. మీరు ఎక్కడికి డైరెక్ట్ షోరూమ్కి వచ్చైనా సరే మీరు పర్చేస్ చేయొచ్చు. లేదనేసి అంటే మీకు ఆల్ ఇండియా ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తారు. డెలివరీ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అందరూ నమస్కారం, thank you.